నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే విమానాలు మనం చూసుకుంటే దారి మళ్లించే అవకాశం ఉందని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ మొన్న ఉదయం మనం చూసుకుంటే పొగమంచు కారణంగా అయితే విమానాలు నిలిపివేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కొన్ని విమానాలు తిరిగి షెడ్యూల్ చేయబడ్డాయి. వివరాల్లోకి వెళితే కువైట్ దేశంలోని అనేక ప్రాంతాలలో పొగమంచు ఏర్పడే అవకాశం ఉన్నందున, ముఖ్యంగా వాతావరణ పరిస్థితుల కారణంగా కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వచ్చే విమానాలను తాత్కాలికంగా మళ్లించే అవకాశం ఉందని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. అలాగే ఒక ప్రకటనలో కువైట్ ఎయిర్వేస్ అధికారులు మాట్లాడుతూ ఏవైనా విమాన మళ్లింపులు తాత్కాలికమేనని చెప్పేసి, వాతావరణ పరిస్థితులు మెరుగుపడి దృశ్యమానత స్థిరీకరించబడే వరకు మాత్రమే అమలులో ఉంటాయని చెప్పి వివరించింది. అటువంటి సందర్భాలలో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకునే మరియు బయలుదేరే విమానాలు తదనుగుణంగా రీషెడ్యూల్ చేయబడతాయి. ప్రయాణికులు తమ ప్రయాణ బుకింగ్లలో అందించిన సంప్రదింపు వివరాల ద్వారా అప్డేట్లు స్వీకరిస్తారని చెప్పి కువైట్ ఎయిర్వేస్ ధృవీకరించింది. కువైట్ ఎయిర్వేస్ ప్రయాణికుల అవగాహన మరియు సహకారానికి కృతజ్ఞతలు తెలిపింది. పరిస్థితి తన నియంత్రణకు మించి అంశాల వల్ల నడపబడుతుందని పేర్కొంది. ఈ ప్రకటనలో ప్రయాణికులు తమ యొక్క సంప్రదింపు సమాచారాన్ని మీకైతే మెసేజ్ల రూపంలో పంపుతాము. ఏదైనా విమానం రీషెడ్యూల్ చేయబడినా కానీ, ఏదైనా విమానాలు రద్దు చేయబడినా కానీ, మీరు ఏదైతే టికెట్ సమయంలో ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కు మేము అప్డేట్లు పంపిస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. కువైట్ వాతావరణ శాఖ జారీ చేసిన సూచనల ప్రకారం తీర ప్రాంతాలు మరియు సమీప దీవులలో పొగమంచు ఏర్పడుతుందని చెప్పి అంచనా వేసింది. వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు మాట్లాడుతూ కువైట్ వాతావరణ మ్యాప్లో మరియు సంఖ్యా నమూనాలు కువైట్ వాయువ్య అధిక పీడన వ్యవస్థ ప్రభావంలోకి వస్తుందని చెప్పేసి, మధ్యస్థంగా వెచ్చని మరియు తేమతో కూడిన పరిస్థితులు ఉంటాయని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే దృశ్యమానత వెయ్యి మీటర్ల కంటే తక్కువకు పడిపోవడం వల్ల విమానాలు దారి మళ్లించే అవకాశం ఉందని తెలుపుతూ ఉన్నారు. కువైట్లో బయలుదేరే ప్రయాణికులు, కువైట్కు వచ్చే ప్రయాణికులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.